ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు -9 nellore గిరిజన భవన్లో ఐటీడీఏ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించనున్నారు. ఈ సమావేశం ముందస్తు ఏర్పాట్ల గురించి ఈరోజు 3:30 సమావేశం నిర్వహించదలిచారు. ఈ సమావేశానికి యనాదుల గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు Puli Chenchaiah, national tribal federation జిల్లా చైర్మన్ దాసరి పోలయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కోమరగిరి దయాకర్, జిల్లా కోశాధికారి యాకసిరి లోక్సాయి, యనాదుల మహాకూటమి జిల్లా ప్రధాన కార్యదర్శి ఏకుల సుధీర్, ఆర్గనైజింగ్ సెక్రటరీ చందల రమేష్, పొట్లూరు మోహన్, చల్లంచర్ల సీనయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యనాదుల గిరిజనులు ఉద్యోగులు దినోత్సవంలో భారీగా త్వరలో వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
జయప్రదం చేయండి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని, జయప్రదం చేయండి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. జయప్రదం చేయండి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని. జై భీమ్, జై భీమ్, జై భీమ్. నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. అలాగే ఈరోజు nellore ఐటీడీఏలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఆగస్టు -9 జరగబోతుంది. ఆ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ ఐటీడీఏ అధికారులు సమావేశానికి సంబంధించి ముందస్తు ఏర్పాట్లను చేయడం కోసం గౌరవ గిరిజన సంఘాల నాయకుల్ని, గిరిజన సంఘాల్లో పనిచేసేటువంటి కార్యకర్తల్ని పిలిచి ఈరోజు సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆ సమావేశంలో భాగంగా ఈరోజు యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీతో, అలాగే నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్, అలాగే యానాదుల సంఘం మహాకూటమి మూడు అసోసియేషన్లో కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. మాకున్నటువంటి ఇబ్బందులని, సమావేశం ఎలా జరగాలి, ఎలా నడిపించాలి, ఎలా నడిపిస్తే సమావేశం సవ్యంగా సాగుతుందనేటువంటి కొన్ని సూచనలను, సలహాలను మా సంఘాల తరపున గౌరవ ఐటీడీఏ పిఓ గారికి తెలియజేయడమైంది. అయితే గతంలో జరిగినటువంటి ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలకు భిన్నంగా ఈ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని ఈ అసోసియేషన్ తరపున పిఓ గారిని కోరడమైనది. అయితే ఈ విషయాలన్నింటినీ పిఓ గారు నోట్ చేసుకున్నారు. మా ఈ సమయంలో మేము పిఓ గారికి తెలియజేసింది ఏమంటే, గిరిజన సంఘాల నాయకులకి వారి సమస్యలు తెలియజేసుకోవడానికి ఆదివాసీ దినోత్సవంలో మొదటగా సమయం కేటాయించాలని చెప్పాం. అలాగే ఎవరైతే ఆ గిరిజన భవన్ నిర్ణయించారో ఆ గిరిజన భవన్లో వసతులు కానీ సంఖ్యాపరంగా కానీ మరి గిరిజన భవనం అనేది కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది కాబట్టి టౌన్ హాల్ కానీ లేదా వేరే ఒక వేదికను కానీ ఇస్తే బాగుంటుందని చెప్పని మేమందరం కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా దీన్ని దయచేసి ఆ వేదికను కనీసం టౌన్ హాల్కో లేదంటే ఇంకో పెద్ద వేదికను మార్చేసేటటువంటి సౌకర్యాన్ని కల్పించవలసిందిగా మంత్రులుగా మా గౌరవ ప్రజాప్రతినిధులందరినీ కూడా కోరుకుంటున్నాం. మరొకసారి ఈరోజు నిన్న మొన్న జరిగినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని యానాదుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం తరపున రాష్ట్ర కమిటీ తరపున స్వాగతిస్తా ఉన్నాం. ఏదైతే ఈ వర్గీకరణ దయచేసి అందరినీ వేడుకుంటున్నాను, ఈ వర్గీకరణ కేవలం ఎస్సీలకే కాదు, ఎస్సీలో వాళ్ళు ఉపకులాల్లో జరిగేటువంటి సామాజిక అన్యాయం మా ఎస్టీల్లో కూడా గిరిజనుల్లో కూడా ఉపకులాల్లో సామాజిక న్యాయం జరగట్లేదు. కాబట్టి మాకు కూడా వాళ్ళకి ఏ విధంగా అయితే సామాజిక న్యాయం జరగకుండా ఈరోజు వర్గీకరణ ప్రకటించారో మా ఎస్టీల్లో గిరిజనుల్లో కూడా ఉపతెగలలో సామాజిక న్యాయం జరగట్లేదు. కాబట్టి మాకు కూడా వర్గీకరణ చేసి మా గిరిజనుల్లో ఉన్నటువంటి 35 ఉపతెగలకి సమాన న్యాయం చేయవలసిందిగా, మా గిరిజనులు కూడా వర్గీకరణ చేయవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి వారు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మంత్రి గారిని, ప్రజాప్రతినిధులను, ఎమ్మెల్యేలని, ప్రభుత్వాన్ని మేము వినమ్రంగా కోరుకుంటున్నాం. దయచేసి మా వాళ్ళు అడగలేరు, మా వాళ్ళు బయటకు వచ్చి ఈ సమస్యని వెలుగులోకి తేలేరు. మా వాళ్ళు ఈ విషయాన్ని ఎక్కువగా యాజిటేషన్ చేయడం అనేది మాకు చేతరాదు. కాబట్టి మా మనసులో బాధను తమరే గమనించి ఈ ఎస్టీ వర్గీకరణను సపోర్ట్ చేయవలసిందిగా, పరిష్కరించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.